Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి స్వాగతం. మనకు కొన్ని లేటెస్ట్ న్యూస్ ఒకసారి గమనించినట్లయితే, ఇప్పటి వరకు అయితే మనకు ఓపెన్ డిగ్రీ, ఓపెన్ పీజీ అయితే మనకు 31/3/2024 అయితే మనకు లాస్ట్ డేట్ ఉండే, మరి అది టైం అయితే అయిపోయింది. సో మిగిలిన ఇతర అప్డేట్స్ ఒకసారి గమనించినట్లయితే, ఎగ్జామినేషన్ సంబంధించిన notifications, Master of Library Science examination సంబంధించిన రిజల్ట్స్ జనవరి 2024 అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా PG Diploma in Marketing Management సంబంధించినటువంటి Operations Management, Financial Management and Human Resource Management examination results కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా registration for UG examination year wise scheme సంబంధించిన 2016 బ్యాచ్ బిఫోర్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 26/4/2024 లాస్ట్ డేట్ ఉన్నది. అదేవిధంగా Post Graduation MA, MCom, MSc first and second year, MBA first and second and third year examination results జనవరి 2024 కూడా అందుబాటులో ఉంది. అదేవిధంగా బీఈడి జనరల్ ఎంట్రన్స్ టెస్ట్ 2023-24 rank card download చేసుకోవడానికి అయితే అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా అకాడమిక్ క్యాలెండర్ కూడా మనకు అందుబాటులో ఉంది. ఒకసారి మనకి ఇంకా అందులో లేటెస్ట్ న్యూస్ కూడా మనకు అందుబాటులో ఉంటాయి, ఒకసారి చూడండి. అదేవిధంగా ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతర జీకే, అదేవిధంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ కోసం అయితే మీకు అందుబాటులో ఉంచుతాను. Thank you friends.